హలో ఎవ్రీవన్, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో మేము ఒక థింగ్ అయితే తీసుకొచ్చుకున్నాము ఇంట్లోకి అని చెప్పేసి, అది ఇదే అనమాట. సో మిక్సీ అయితే తెచ్చుకున్నాము. సో ఇది మీకు చాలా సింపుల్గా ఇంత చిన్నది కూడా ఒక తెచ్చుకోవాలా అని మీరు అనిపించవచ్చు, బట్ middleclass పీపుల్కి చిన్నదైనా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. లిటరలీ మాకు 8 మంత్స్ నుంచి అయితే మిక్సీ లేకుండానే మేమైతే ఎలాగో అలాగా గడిపేస్తూ ఉన్నాము. బట్ మా హస్బెండ్కి చాలా కష్టమైపోతుంది అనమాట, టిఫిన్స్కి కానీ దేనికైనా కానీ. ఇప్పుడున్న బిజీ లైఫ్లో కొన్ని కొన్ని అనేవి మస్ట్ అండ్ షుడ్గా ఉండాలన్నమాట ఇంట్లో మాత్రం. అలాగే మాకు ఈ చిన్ని బుజ్జి మిక్సీ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసాను. చాలా క్యూట్గా ఉంది కదా. సో సరదాగా దీని కాస్ట్ ఎంత ఉంటుందో కూడా మీరు గెస్ చేయండి. సో ఇదే అనమాట మేము తెచ్చుకున్న ఈ ఫస్ట్ తొలి ఏకాదశికి. ఇంకా దాంట్లోనే ఫస్ట్ మనమైతే స్వీట్ వేసుకోవాలి కాబట్టి, సో ఆ రోజు ఎట్లాగో శనగల పొడి వేసుకోవాలి కాబట్టి నేనైతే అదైతే వేసాను అనమాట. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Every middleclass people maybe connect అయి ఉంటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.